ఏష మర్ధే కాగ్నితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ ఆచార్యాః పితరః పుత్రా తథైవ చ పితామహాః మాతులాశ్చ వశూరాః పౌత్రాశ్చ యశమభదినస్తథా. ఏష మధ్యే కాగ్నితం నో రాజ్యం భోగాః సుఖానిశ్చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాంస్తత్వా ధనాని చ ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ పితామహ మాతులాశ వశూరాః పౌత్రాశ యలాశ మబందినాస్తథా. ఈ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు తెలియాలి. ఏంటంటే ఏషా మధ్యే అంటే ఎవరి కొరకు అని, కాగ్నితం అంటే కోరబడినది అని అర్థం, తథైవశ అంటే అట్లే అని అర్థం. అదేవిధంగా శాల్యాహ అంటే బావమరుదులు అని. మనం జనరల్గా మనం హిందీలో సాలే సాలే అంటాం. అంటే ఇక్కడ సాలే అనే పదం శాల్యాహ అనే ఒక సాంస్క్రిట్ పదం నుంచి వచ్చింది. అయితే ఇక్కడ ఇక్కడ మొత్తం యుద్ధంలో అర్జునుడు మాట్లాడే మాట ఏంటంటే, అసలు ఎవరి నిమిత్తం కొరకు ఈ యుద్ధము? మన యుద్ధంలో గెలిస్తే ఎవరు సంతోషపడేది? మెయిన్ మన సుఖాలు కోరుకునేది ఎవరు? మన గురువులు, తల్లిదండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, అదేవిధంగా మన ప్రాణ స్నేహితులు మొత్తం కూడా మనం గెలిస్తే మన విజయంలో పాలు పంచుకొని వాళ్ళు మనతో పాటు సుఖాలు అనుభవిస్తారు. వాళ్ళు అటువంటి సుఖాలు ఏమి లేకుండా అందరూ వచ్చేసి యుద్ధంలో నిలబడ్డారు. అసలు యుద్ధరంగం అసలు మిగిలేది ఎవరు? యుద్ధం తర్వాత మనం సంతోషించేది ఎవరు? విజయం సాధించేది ఎవరు? దాన్ని ఎవరు దాన్ని అనుభవిస్తారు? బావా చెప్పు శ్రీకృష్ణ అనే మాట అడుగుతున్నాడు. ఎవరిని? శ్రీకృష్ణుడు అర్జునుడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క వాక్యాల్ని నిశితంగా పరిశీలిస్తున్నాడు.
ఇతను అర్జునుడు వైరాగ్యానికి వెళ్ళిపోయాడు. ఈ వైరాగ్యానికి ఎవరైతే వెళ్ళిపోతారో వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని మనం వివరించాలి. చాలామంది మన ఇంట్లో నాకు పెళ్ళొద్దు, నాకు ఇల్లొద్దు, నాకు పిల్లలొద్దు అని వైరాగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. అసలు పెళ్ళే చేసుకోకపోతే వాళ్ళ యొక్క కుటుంబం యొక్క వారసుడు ఎలా జన్మిస్తాడు, లేకపోతే వారసుడు ఎలా జన్మిస్తుంది, ఆ కుటుంబాన్ని యొక్క గౌరవ ప్రతిష్టల సంఘంలో ఎవరు నిలబెడతారు, ఆలోచించాలి కదా. అయితే అది ఆలోచించకుండా మాట్లాడడమే వైరాగ్యం అంటారు. ఇక్కడ అర్జునుడు పూర్తి వైరాగ్యంతో మాట్లాడుతున్నాడు అంటే అది కూడా కాదు. అతను ఏమంటున్నాడంటే చెప్పేది, నాకు ఈ రాజ్యము వద్దు, భోగములు వద్దు, నెక్స్ట్ ఈ మూడు లోకాల పరిపాలన వద్దు, నేను ఎన్ని తృణోపాయంగా వదిలిపెట్టేస్తున్నా. ఎందుకు వదిలిపెడుతున్నాను అంటే, నేను యుద్ధం చేయలేక కాదు బావా, గుర్తుపెట్టుకో, నేను యుద్ధం చేయలేక కాదు, విజయం సాధించలేక కాదు, కానీ నేను ఎవరితో అయితే విద్య నేర్చుకున్నానో, నేను ఎవరి పక్కన కూర్చొని విద్యను అభ్యసించానో, నేను నన్ను చిన్నప్పటి నుంచి ఎవరు పెంచి పెద్దవాళ్ళు చేశారో వాళ్ళందరినీ చంపమంటున్నావు. వాళ్ళందరినీ చంపి నేను జీవించడం నాకు ఇష్టం లేదు, అటువంటి రాజ్యం కానీ భోగాలు కానీ నాకు వద్దు అని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎవరికి? శ్రీకృష్ణ భగవానుడికి. శ్రీకృష్ణుడు ఆలోచనలు పడ్డాడు. ఏంది అర్జునుడు ఈ విధంగా ఉన్నాడు కదా, మనం ధర్మం కాపాడాలా అంటే ధర్మ సంస్థాపన జరగాల, ఇతను ఈ విధంగా ఉంటే ధర్మాన్ని మనం ఎలా కాపాడతాం అని ఆలోచనలు పడ్డాడు. అప్పుడు అర్జునుడికి ఆయన ఏ విధంగా యుద్ధానికి సన్నద్ధం చేయాలి అర్జున్ని అనేది బాగా ఆలోచనలో పడిపోయాడు శ్రీకృష్ణ భగవానుడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.